Welcome to tarot divine message 1. Dear angels, ISF gods, please చెప్పండి, ఎవరైతే మన కలెక్టివ్ విషయంలో డార్క్ ఎనర్జీ వాడుతున్నారో, డార్క్ ఎనర్జీ పనులు చేస్తున్నారో, అంటే నెగిటివ్ పనులు చేస్తున్నారో వారికి వాళ్ళు చేసిన పనులు రివర్స్ అయ్యాయి అంట. ఎవరు వాళ్ళు, ఏం చేశారు, వాళ్ళు మీకు తెలుసా, అండ్ ఏ విధమైన పనులు చేస్తున్నారు, దానివల్ల వాళ్ళ జీవితం అనేది ఎలా ఎఫెక్ట్ అయ్యింది అనేది ఈ వీడియో ద్వారా చూద్దామండి. ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఎస్, చెప్పండి ఏంజిల్స్, వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా కూడా ఏమీ చేయలేరు అని చెప్తున్నారండి. మిమ్మల్ని కానీ మీరు చేస్తున్న పనులను కానీ ఏ విధంగా కూడా రిలాక్స్ చేయలేరు. ఎస్, ఏ విధంగా కూడా మిమ్మల్ని బాధ పెట్టలేరు అని చెప్పి ఏంజిల్స్ చెప్తున్నారండి. ఇంకా చెప్పండి ఏంజిల్, టూ ఆఫ్ సోర్డ్స్కి అర్థం ఏంటి? Two of swords విషయంలో డబ్బులు ఇచ్చి ఇంకొకరితో చేతులు కలిపి ఏంటంటే మిమ్మల్ని ఎలాగన్నా హౌస్లోనే ఇబ్బంది పెట్టాలి అని అనుకున్నారంట. నేను డైరెక్ట్గా ఏదైతే ఎనర్జీ reading ఉందో కార్మిక్ reading అండి, గుర్తుపెట్టుకోండి, ఓకేనా? డైరెక్ట్ reading అండి. పర్సనల్ reading నేను ఎలా చేస్తానో అలాగే మీకు డీటెయిల్గా చేస్తున్నాను, ఓకేనా? టేక్ యాజ్ రీజనేట్ అండి. వాళ్ళందరికీ కూడా ఏంటంటే స్ట్రాంగ్ జడ్జ్మెంట్ ఇచ్చారండి. ఎస్, మన చుట్టూ ఉన్న ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, వాళ్ళు మన గురించి ఏ విధంగా ఆలోచిస్తున్నారు అనేది మనం ఖచ్చితంగా తెలుసుకునే తీరాలండి, ఓకేనా? దాని ద్వారా ఏంటంటే మనం ఇంకా కొంచెం అవేర్నెస్తో ఉండగలుగుతాం కాబట్టి లైఫ్లో ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా హ్యాండిల్ చేయగలగాలి, ఓకేనా? ప్రాక్టికల్గా ఉండండి. అలా ఏంటి ఇలా ఏంటి అనే ఆ థాట్స్ అని అన్నిటిని పక్కన పెట్టేసి, ఓకే ఈ మనుషులు ఇలాంటి వాళ్ళు ఈ విధంగా ఆలోచిస్తున్నారు, ఇప్పుడు నేనేం చేయాలి, నా ఏంజల్స్ నాకు ఎలా గైడ్ చేస్తున్నారు అనేది ఒకటి ఆలోచించండి, ఓకేనా? మిస్ అవ్వకూడదు అని చెప్పి అనుకున్నారంటండి. ఎస్, ఎలాగైనా సరే మీ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టాలని అనుకున్నారంట. అండ్ రిలాక్స్ ఏంటి ఏంజిల్, జరగలేదండి. స్టార్టింగ్లోనే ఏంజిల్ చెప్పేశారు కదా. ఎస్, అవకాశమే లేదు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి. ఏంజిల్ వాళ్ళు ఎవ్వరికీ కూడా అవకాశం ఇవ్వలేదండి. మిమ్మల్ని తప్పించడానికి కానీ మీ పనిని తప్పించడానికి కానీ ఎవ్వరికీ అవకాశం లేదండి. అండ్ ఈ పనిలో ఎవరైతే మీ ఫ్యామిలీలో వాళ్ళకి డైరెక్ట్గా సపోర్ట్ చేస్తున్నారో, మీరంటే పడని ఒక కుటుంబానికి వారి వారి పనుల్లో వారే, వారు తీసిన గోతుల్లో వారే పడతారు అని ఏంజిల్స్ చెప్తున్నారండి. అండ్ వాళ్ళు ఏ రకంగా కూడా మిమ్మల్ని ప్రయాణంలో కావచ్చు, ఇంకే విధంగా కూడా వెనక్కి తిరిగి చూసేలాగా చేయలేరు అని చెప్తున్నారండి. ఇంకా దారులు మీకైతే క్లియర్గా ఉన్నాయండి మీ లైఫ్ పాత్కి. అండ్ ఒకటి కాదు మూడు దారులు కనిపిస్తున్నాయి ఇన్కమ్ సోర్స్కి. సో ఆ వర్క్ ఆన్ చేయండి. ఖచ్చితంగా మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ గోల్ ఖచ్చితంగా రీచ్ అవుతారు. చాలా స్ట్రాంగ్ అంటే చాలా స్ట్రాంగ్ అండి మీరు. మీరు అనుకున్న దానికంటే మీలో చాలా స్టామినా ఉంది, చాలా ఐడియాలజీ ఉంది, చాలా రకాలుగా యూనిక్గా ఆలోచించగలుగుతారు. సో వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టలేరండి, ఓకేనా? దారి లేదని ఏంజల్స్ చెప్తున్నారండి. ఎస్, అవకాశాలు అన్నీ వెతుకుంటున్నారంట, ఏమేమి అవకాశాలు ఉన్నాయో అన్నీ వెతుకుంటున్నారంట. బట్ వాళ్ళు మిమ్మల్ని కానీ మీ కుటుంబం జోలికి కానీ రాలేరండి, బాధ కూడా పెట్టలేరు. కన్ఫర్మేషన్ అండి, మీ ఏంజల్స్ క్లియర్గా చెప్పేశారు. ఈ విషయంలో వాళ్ళు చేసింది నేను వాళ్ళకే పంపించేశాను వేగంగా అని కూడా చెప్పేశారు. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, ఇంకా ఈ విషయంలో మన కలెక్టివ్కి మూన్ గాడ్ ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు? మీ లైఫ్లో ఉన్న అన్ని పర్సనల్ ఇష్యూస్ చాలా తొందరగా అంటే చాలా తొందరగా రిజల్యూషన్కి వచ్చేసినాయి, ఓకేనా? ఎండింగ్కి వచ్చేసినాయి. సో ఆ పర్సనల్ విషయాల గురించి మీరు ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు. మీకు ఏ పని అయితే కొంచెం కష్టంగా అనిపిస్తుంది, ఏ పని అయితే రెగ్యులర్గా వాయిదా వేస్తున్నారు, లేదా ఏ పని వల్ల అయితే మీకు ఎక్కువగా కొంచెం ఇబ్బంది పడుతున్నారో ఆ పని ముందు చేసేయండి, ఓకేనా? దానివల్ల ఏంటి అంటే డే మొత్తంలో మీకు కొంచెం ఇబ్బంది, కొంచెం ఎక్కువ టైం ఇచ్చుకునేది అనుకున్న పని ముందు చేసేస్తే సో ఆ పాజిటివిటీతో డే అంతా కూడా మిగతా చిన్న చిన్న వర్క్స్ అన్నీ చేసుకోవచ్చు కదా అని ఏంజల్స్ చెప్తున్నారండి. అండ్ అలాగే మీ లైఫ్లో చాలా సిచ్యువేషన్స్లో క్లైమాక్స్ వచ్చేసేయండి. అది లీగల్ మ్యాటర్స్ అయి ఉండొచ్చు, లేదంటే ల్యాండ్, హౌస్కి సంబంధించిన, మనీకి సంబంధించిన, ఇచ్చిపుచ్చుకునే దగ్గర అన్నీ కూడా ఆల్మోస్ట్ క్లైమాక్స్కి వచ్చేసినాయండి. సో మీకు ఎలాంటి ఇష్యూస్ ఉన్నా సరే అవన్నీ రిజల్యూషన్కి వచ్చేస్తాయి అని చెప్తున్నారు. మీ లైఫ్లో ఎవరైనా మ్యారీడ్ కాని వాళ్ళు, లేదంటే ఎవరైనా రిలేషన్షిప్ కమిట్మెంట్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి గుడ్ న్యూస్ అండి. త్వరలోనే మీ లైఫ్లో న్యూ రొమాంటిక్ సైకిల్ అనేది బిగిన్ అవుతుంది. దీన్ని ఎవరు ఆపలేరు, తప్పించలేరు. ఇది డివైన్ డిసిషన్ అండి, ఓకేనా? మీ లైఫ్లో మీకు ప్రజెంట్ దేని మీద ఎక్కువగా ఫోకస్ చేయాలి అండ్ ఏది మీరు అలవాటు చేసుకుంటే మీరు ఇంకా ముందుకు వెళ్ళగలుగుతారు, అండ్ ఏది మనం పక్కకు పెట్టేస్తే ఇది మనకి ఇంకా పనిచేయదు కదా అని పక్కకు పెట్టేస్తే మీ టైం అనేది సేవ్ అవుతుంది, మీ మెంటల్గా కూడా ఏమంటారు యాక్టివ్గా ఉంటారు అనేది మీరు డిసైడ్ చేసుకోండి, ఆలోచించుకోండి అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. You are very close to achieving your goal, ఓకేనా? మీరు ఇన్ని రోజులు పడ్డ కష్టం అండ్ మీ వర్క్ అనేది డివైన్ చూసారంట, వాళ్ళు వాచ్ చేస్తున్నారంట. మీ గోల్కి మీరు చాలా దగ్గరికి వచ్చేసారు. ఇప్పుడు మాత్రం అస్సలు వెనక్కి తిరిగి చూడొద్దు, ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ న్యూ బిగినింగ్ కోసం చూడొద్దు, ఓకేనా? వర్క్ చేస్తూ ఉండండి అని చెప్తున్నారు. అండ్ అలాగే బ్రేక్స్ తీసుకుంటూ ఉండండి. మిడిల్ మిడిల్లో సబ్జా నీళ్ళు తాగడం అని, ఏదన్నా మంచి జ్యూస్ తాగడము, లేదంటే ఏదన్నా సలాడ్ లాంటివి చేసుకొని తాగడము, ఫేస్ ప్యాక్స్ వేసుకోవడము, ఈ విధంగా మీకు ఏదైతే బ్రేక్ ఎంజాయ్మెంట్గా అనిపిస్తుందో చిల్ అవుతారు కదా, సో ఆ విధంగా అనిపిస్తుందో అది చేయండి. దాని ద్వారా ఏంటంటే ఎమోషనల్గా మీరు బ్యాలెన్స్ అవుతారు, సో హీల్ అవుతారనమాట. హీల్ అవడం వల్ల ఏంటంటే మీకు ఇంకా కొత్త ఎనర్జీ అనేది వస్తుంది. మీరు హై వైబ్రేషన్లో ఉంటారు కాబట్టి ఎనర్జీని ఈజీగా, పాజిటివ్ ఎనర్జీని ఈజీగా అబ్జర్వ్ చేసుకోగలుగుతారు, గెయిన్ చేసుకోగలుగుతారు. దానివల్ల మీ ఎనర్జీ ఫ్లో అనేది ఒక పని తర్వాత ఒక పని, ఒక పని తర్వాత ఒక పని ఆటోమేటిక్గా జరిగిపోతుంది అని చెప్తున్నారండి, ఓకేనా?
Emotions are running high, ఓకేనా? కొంతమంది కావాలని మీ చుట్టూ ఉన్న వాళ్ళలో 0606 ఎస్ ఎమోషనల్ డ్రామాలు ఆడుతున్నారంట. అంటే ఏదైనా ఒక మాటని మిమ్మల్ని బాధ పెట్టడం, లేదంటే ఏదైనా ఒక యాక్షన్ చేసి మిమ్మల్ని బాధ పెట్టడం, లేదా మీరు దేని గురించి మాట్లాడితే బాధపడతారు అనేది వాళ్ళు తెలుసుకొని దాని గురించి అస్తమాట్లు మాట్లాడడానికి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తున్నారంట. అలాంటి వాటిని పట్టించుకోవద్దండి. అలాంటి ఎమోషన్స్లో మీరు అస్సలు చిక్కుకోవద్దు, ఓకేనా? ఇది ఈ వీడియోని సైన్గా తీసుకోండి. ఏంజల్ మీకు క్లియర్గా చెప్పేస్తున్నారు. అలాంటి ఏదైతే టెక్నిక్లు వాళ్ళు వాడుతున్నారో అది ఆల్రెడీ మీకు తెలిసిపోయింది కాబట్టి వాళ్ళు ఏమన్నా సరే డివైన్ చూసుకుంటారని చెప్పి మీ పని మీరు కంటిన్యూ చేసుకోండి, ఓకేనా? A win win outcome is forecast. Congratulations అండి. విన్నింగ్ తర్వాత విన్నింగ్ పక్కా. మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పనిలో విన్నింగ్ తర్వాత విన్నింగ్ కన్ఫామ్ అని చెప్తున్నారండి, ఓకేనా? 0707 ఆన్ క్లాక్. ఖచ్చితంగా విన్నింగ్ అనేది ఉంది. సో మీరు చేస్తున్న పనిలో ఎలాంటి డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదని ఏంజిల్స్ చెప్తున్నారు. ఇంకా చెప్పండి angels, step out of your comfort zone. మీరు ఏదైతే వర్క్ చేస్తున్నారో ఆ వర్క్ విషయంలో మీ యొక్క కంఫర్ట్ జోన్ నుంచి ఒక స్టెప్ ముందుకు రండి. అంటే కొంచెం టైంని ఎక్కువగా స్పెండ్ చేయటం, లేదంటే ఆ విధంగా చేయండి అని చెప్తున్నారండి. Don't let your past hold you back. గతంలో ఏదైతే ఉందో ఆ గతం మిమ్మల్ని గతంలోనే ఉండేలాగా చేసేదిలా ఉండకూడదు, ఓకేనా? మీరు ఏదైతే పని చేస్తున్నారో అది ఇంకా ముందుకు తీసుకెళ్లేలా ఉండాలి, ఓకేనా? ప్రస్తుతంలో ఉండండి అండ్ ఫ్యూచర్ గురించి ఆలోచించండి. ప్రస్తుతంలో మీరు ఎంతైతే చేయగలుగుతారో అదే మీ ఫ్యూచర్, ఓకేనా? గతంలో ఎలాగో అయిపోయిందని మేము మార్చలేం కాబట్టి దాని గురించి ఎక్కువగా ఆలోచించకపోవడమే మంచిది. ప్రజెంట్ ఏదైతే ఏంజిల్ మీకు గైడెన్స్ ఇస్తున్నారో దాని ద్వారా, గైడెన్స్ ద్వారా ఇంకా మూవ్ అవ్వండి, ఓకేనా? ఇంకా చెప్పండి angels. The answers you need are coming. Super. మీరు ఏదైతే ఏంజిల్స్ని ఆన్సర్స్ అడిగారో, క్వశ్చన్స్ అడిగారో, ప్రేయర్లు అడుగుతున్నారో అది మీ డివైన్ అయి ఉండొచ్చు. దేవుడికి ఏదైతే అడుగుతున్నారో, ఏమైనా దండం పెట్టుకుంటున్నారో వాటన్నిటికీ జవాబులు త్వరలోనే వస్తాయి అని ఏంజిల్స్ చెప్తున్నారు.